Hi friends, welcome to AutoBuzzTelugu channel. ఈరోజు మనము Hero Glamour X అలాగే Honda SP 125 రెండు 125cc bikes గురించి అయితే కంపారిజన్ చూసి ఏది బెస్టో చూద్దాము. సో Hero Glamour X అని మొన్న మధ్య Hero వాళ్ళు అనౌన్స్ చేశారు కదా, కొద్దిగా రీడిఫైన్ చేశారనమాట 2025 మోడల్ని. అలాగే Honda SP 125 ఎప్పటి నుంచో పాపులర్ అయిన బైక్. సో ఈ రెండు అయితే పోటీ పడుతున్నాయి, చూసేద్దాం ఏది best. So first of all engine కనుక చూసుకుంటే Glamour X వచ్చేసి 124.7 cc ఇంజన్తో అయితే వస్తుంది. ఇంకా SP 125 మటుకు 123.94 cc ఇంజన్తో అయితే వస్తుంది. సో స్లైట్గా డిఫరెన్స్ ఉంది. సో ఇంజన్ వైజ్గా అయితే కొద్దిగా స్కోర్ ఎక్కువ చేసింది గ్లామర్ ఎక్స్లో. ఇంకా పవర్ విషయానికి వస్తే Glamour X వచ్చేసి 11.4 at the rate of 8250 RPM దగ్గర పవర్ని అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఇంకా Honda SP 125 వచ్చేసి 10.7 at 7500 RPM దగ్గర అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. సో పవర్ వైజ్గా చూసుకుంటే గ్లామర్ అనేది కొద్దిగా పవర్ అయితే బాగుంది. కానీ టార్క్ విషయానికి వస్తే ఎలా ఉంటుందో చూద్దాము. టార్క్ వచ్చేసి Glamour X వచ్చేసి 10.5 at 6500 RPM, అలాగే Honda SP 125 వచ్చేసి 10.9 at 6000 RPM అనమాట. సో టార్క్ అనేది SP 125లో అయితే బాగుందని చెప్పుకోవచ్చు. పవర్ గ్లామర్లో ఉన్నా కూడా టార్క్ వచ్చేసి SP 125లో ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గేర్ బాక్స్ అయితే రెండు కూడా 5 స్పీడ్ గేర్ బాక్సే. ఒకటి కిందకి ఫస్ట్ది గేర్ కిందకి, తర్వాత 4 పైకి ఉంటాయి. సో గేర్ బాక్స్ కూడా రెండు కూడా 5 స్పీడే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెయిట్ వచ్చేసి Glamour X అయితే 125 కిలోలు, 125.55 కిలోలు ఉంది. ఇంకా SP 125 మటుకు ఆల్మోస్ట్ లైక్ 9 కిలోలు తక్కువ ఫ్రెండ్స్, 116 కిలోలే. సో ఎవరన్నా లైట్ వెయిట్ కావాలనుకునే వాళ్ళకి SP 125 అయితే గుడ్ చాయిస్ అనమాట, ఎందుకంటే వెయిట్ చాలా తక్కువ, లైట్ వెయిట్. ఫ్యూయల్ ట్యాంక్ వచ్చేసి ఇది కూడా Glamour X వచ్చేసి మీకు 10 లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ ఇది. ఇంకా SP 125 మటుకు ఇంకొక లీటర్ ఎక్కువ, 11 లీటర్లు. సో ఆబ్వియస్గా ఫ్యూయల్ ట్యాంక్ ఇక్కడ విన్ అయ్యేది SP 125. ఇంకా సీటు హైట్, సీట్ ఎత్తు కనుక చూసుకుంటే రెండిట్లో కూడా 790 mm ఉంది, 790 mm అనమాట. సో షార్ట్ రైడర్స్ కానీ హైట్ రైడర్స్ కానీ మంచి సీట్ హైట్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఇంకా మైలేజ్ వచ్చేసి అరై మైలేజ్ ఇది. అరై మైలేజ్ రెండు కూడా 65 కిలోమీటర్స్ పర్ లీటర్ అని చెప్తున్నారు. కానీ రియల్ టైం వచ్చేసి మీకు almost like based on your ride, తర్వాత టైర్లలో గాలి, ఇంజన్ మీరు ఎలా చూసుకుంటున్నారు అవన్నీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మంచిగా మెయింటైన్ చేసుకునే వాళ్ళకైతే 55 నుంచి 60 వరకు వస్తుందని చెప్తున్నారు రియల్ టైం అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రైడ్ సస్పెన్షన్ రెండు కూడా Glamour X వచ్చేసి కంఫర్ట్ ఓరియంటెడ్, సిటీ రైడ్ అయితే సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా SP 125 మటుకు లైట్ వెయిట్ వల్ల ట్రాఫిక్లో మీరు చాలా ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను కొంతమంది ర్యాపిడో బైక్స్ వాళ్ళని కూడా గ్లామర్ ఎక్స్టెక్ వాళ్ళని అడిగితే వాళ్ళంతా సాటిస్ఫై అవ్వలేదు ఫ్రెండ్స్ ఎక్స్టెక్తో. సో మరి గ్లామర్ ఎక్స్లో మరి అవన్నీ రిజాల్వ్ చేశారని అనుకుంటున్నాను ఇష్యూస్. చాలామంది కూడా ఇప్పుడు ఈ మధ్య SP 125 అయితే చాలా పాపులర్ అయింది కదా, చూద్దాం మరి Glamour X SP 125 ఏది క్లిక్ అవుతుందో, ఎంత పోటీ ఇస్తుంది అనేది. ఇంకా కలర్స్ వచ్చేసి గ్లామర్ ఎక్స్లో 5 కలర్స్ ఉన్నాయి. So black colour with red decals, black with blue, pure red, అలాగే ప్యూర్ సిల్వర్, అలాగే ప్యూర్ బ్లూ, ఈ 5 కలర్స్ అయితే ఉన్నాయి. SP 125లో మటుకు ఆల్మోస్ట్ లైక్ మీకు 5 కలర్స్ ఉన్నాయి. రెడ్, బ్లూ, అలాగే black red decals, blue radium decal, అలాగే ప్యూర్ గ్రే అనమాట. ఇది 5 కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా ఫీచర్స్ వచ్చేటప్పటికి గ్లామర్ ఎక్స్లో కనుక చూసుకుంటే చాలా ఫీచర్స్ ఇచ్చారు వీళ్ళు. Cruise Control ఇచ్చారు, సెగ్మెంట్-ఫస్ట్ అనమాట. ఏ 125ccలో బైక్లో కూడా మీకు Cruise Control అనే ఆప్షన్ లేదు. సో Cruise Control అంటే ఏంటంటే మీకు తెలుసుంటే ఓకే, తెలియని వాళ్ళకైతే మీరు let's say మీరు హైవేలో వెళ్తున్నారు అనుకోండి, ఒక 60 స్పీడ్లో వెళ్తున్నారు హైవేలో, మీరు ఆ 60 స్పీడ్ అలాగే మెయింటైన్ చేద్దాం అనుకుంటే కనుక Cruise Control ఆన్ చేస్తే మీకు ఆ 60 స్పీడ్ అనేది మెయింటైన్ అవుతూ వెళ్తుంటుంది ఫ్రెండ్స్. సో అది Cruise Control ఎక్కువగా బైక్స్లో, కార్స్లో ఎక్కువ ఉంటుంది, కొన్ని హై ఎండ్ బైక్స్లో ఉంటాయి. అలాగే రైడ్ బై వైర్ ఇచ్చారు. తర్వాత 3 Ride Modes అయితే ఇచ్చారు వీళ్ళు, ఎకో, రోడ్, పవర్ అని. అలాగే colour TFT LCD, Bluetooth screen అయితే ఉంది. టర్న్ బై టర్న్ నావిగేషన్ ఉంది, USB-C charging port ఉంది, ప్యానిక్ బ్రేక్ అలర్ట్ ఇచ్చారు, బిగ్ విండ్ స్క్రీన్. ఇక్కడ మీరు కనుక చూస్తే ఇమేజ్లో లెఫ్ట్ సైడ్లో విండ్ స్క్రీన్ ఇచ్చారు. కాకపోతే నాకు విండ్ స్క్రీన్ బాగా బాగా ఇచ్చారు, కానీ ఆ నెంబర్ ప్లేట్ అనేది అక్కడ ఇవ్వకుండా హెడ్ లైట్ కింద ఇచ్చుంటే బాగుండేది. ఆ విండ్ స్క్రీన్ అందం అయితే పోయిందనిపించింది. ఇంకా నెక్స్ట్ SP 125లో కనుక చూసుకుంటే ఫీచర్స్ డిజిటల్ కన్సోల్, అలాగే distance to empty, average mileage ఇవన్నీ కూడా ఇచ్చారు. సైలెంట్ స్టార్ట్ ఉంటుంది, ఐడిల్ స్టార్ట్ స్టాప్ ఉంది, LED head lamp ఉంది. లైట్ వెయిట్ ఇందాక చెప్పుకున్నట్టు 116 కిలోలే కాబట్టి చాలా లైట్ వెయిట్ బైక్ ఇది, ఈజీ హ్యాండ్లింగ్ అయితే ఉంటుంది మీకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రైస్ మెయిన్ కదా. సో Glamour X వచ్చేసి డ్రమ్ డిస్క్ 2 వర్షన్స్ ఉన్నాయి. డ్రమ్ బ్రేక్ వచ్చేసి మీకు 90,000 ex showroom price, disc brake 1,00,000 రూపాయలు ఎక్స్ షోరూమ్. దీని మీద మళ్ళీ మీరు రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, ఇంకేమైనా యాక్సెసరీస్ ఉంటే అవి. ఇంకా SP 125 వచ్చేసి డ్రమ్ 94,000 చిల్లర ex showroom price, disc brake అయితే కనుక 1,00,000 నుంచి 1,03,000 వరకు. అయితే ఇక్కడ డిస్క్ బ్రేక్ అంటే ఓన్లీ ఫ్రంట్ డిస్క్ ఫ్రెండ్స్, ఇది బ్యాక్ టైర్కి డిస్క్ లేదు, ఓన్లీ ఫ్రంట్ టైర్కి డిస్క్ బ్రేక్ ఉందన్నమాట. తర్వాత ABS ఉందా అని మీరు అడిగితే ABS రెండు బైక్స్లోనూ కూడా సింగిల్ ఛానల్ ABS కూడా లేదు. సో ABS ఇచ్చుంటే బాగుండేది.
సో ధర వైజ్గా చూసుకుంటే Glamour X కొద్దిగా ఎక్కువ స్కోర్ చేసిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మరి ఏది బెస్ట్ అని మీరు అడిగితే ఫీచర్ రిచ్ టెక్ కోసం టెక్ లవర్స్, అలాగే హైవే క్రూజింగ్ కావాలనుకునే వాళ్ళు, Cruise Control ఉంది కాబట్టి అలా కావాలనుకునే వాళ్ళు అయితే గ్లామర్ని చూస్ చేసుకోవచ్చు. లేదు నేను చాలా లైట్ వెయిట్ బైక్ కావాలి, నాకు బాగా పాపులర్ అయిన బైక్ సిటీ రిఫైన్మెంట్ కోసం అయితే SP 125 అయితే చూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఒక బైక్ ఏది బెస్ట్ అని ఎప్పుడు డిసైడ్ చేయలేము మనము. సో కొంతమంది Glamour X నచ్చొచ్చు, కొంతమందికి SP 125 నచ్చొచ్చు. సో నాకైతే చూడడానికైతే SP 125 చాలా స్టైలిష్గా అనిపించింది. సో గ్లామర్ ఎక్స్లో కూడా LED lamps, H coloured LED lamps ఇచ్చారు కాబట్టి అది కూడా స్టైల్గానే ఉంది ఇప్పుడు. బట్ నా ప్రిఫరెన్స్ కొద్దిగా ఒక పాయింట్ అయితే SP 125, ఎందుకంటే ఫ్యూయల్ ట్యాంక్ ఎక్కువ, లైట్ వెయిట్ బండి. సో డిస్క్ బ్రేక్ కూడా ఆఫర్ ఉంది, కలర్స్ కూడా బాగున్నాయి. సో గ్లామర్ ఏంటంటే మీకు కొత్త బైక్, సింగిల్ సీట్, ఏమన్నా స్ప్లిట్ సీట్ లేవు. సో ఇలా చూసుకుంటే కనుక గ్లామర్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ధర వైజ్గా కూడా గ్లామర్ బాగుంది. ఇంకా హీరో గురించి మీకు తెలిసిందే కదా, ఎంతో పాపులర్ ఇండియాలో. సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా Hero Glamour X అలాగే Honda SP 125 bikes గురించి. నేనేమన్నా పాయింట్స్ మిస్ అయి ఉంటే కనుక మీరు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీకు ఏది బెటర్ అనిపిస్తుంది అలా కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. జై హింద్.